కర్ణాటక ఆరోగ్య శాఖ దినేష్ గుండూరావు వీర సావర్కర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఆయన వ్యాఖ్యలను బీజేపీ తీవ్రంగా ఖండించింది. సావర్కర్ మాంసాహారి కావటమే కాకుండా గో హత్యకు వ్యతిరేకం కాదని కర్ణాటక మంత్రి దినేష్ గుండూరావు అన్నారు. సావర్కర్ బ్రాహ్మణుడైనా మాంసం తినేవాడని బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అన్నారు. ఆయన గొడ్డు మాంసం కూడా తినేవాడంటూ కొందరు అనేవారని చెప్పారు. గాంధీజీ శాకాహారి కావటమే కాకుండా హిందుత్వంపై విశ్వాసంతో ఉండేవారని కొనియాడారు. పాకిస్తాన్కు చెందిన మహమ్మద్ అలీ జిన్నా కరడుగట్టిన ఇస్లామిస్ట్ అయినప్పటికీ మద్యం సేవించేవాడని, పంది మాంసం తినేవాడన్నారు. అయినప్పటికీ జిన్నా ఛాందసవాది కాదని, సావర్కర్ మాత్రం ఛాందసవాది అని కర్ణాటక మంత్రి దినేష్ గుండూరావు విమర్శించారు. కర్ణాటక మంత్రి వ్యాఖ్యలను మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఖండించారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ సావర్కర్ను అవమానించడం ప్రారంభించారని, దాన్ని మిగతా నేతలు ముందుకు తీసుకెళ్తున్నారని మండిపడ్డారు.